షేర్ మార్కెట్లో పెట్టుబడుల పేరుతో కడపకు చెందిన సోమశేఖర్ రెడ్డి ఘరానా మోసానికి పాల్పడ్డాడని స్థానికులు ఆరోపిస్తున్నారు. భారీ లాభాలు వస్తాయని నమ్మించి 30 మంది నుంచి 12 కోట్ల రూపాయలు వసూలు చేశాడని అంటున్నారు. డబ్బులివ్వాలని అడిగినందుకు చంపేస్తానంటూ బెదిరింపులకు దిగాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒత్తిడి భరించలేక ఇద్దరు వ్యక్తులు ఆత్మహత్యకు పాల్పడగా ఒకరు మృతి చెందారు. రోడ్డెక్కిన బాధితులు ప్రభుత్వం స్పందించి త్వరితగతిన తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
కడపకు చెందిన సోమశేఖర్ రెడ్డి అనే వ్యక్తి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెడితే మంచి లాభాలొస్తాయని నమ్మించి మోసం చేశాడని కొంతమంది మిత్రులు, స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇచ్చిన నగదుకు 5 రూపాయల వడ్డీ కలిపి తిరిగిస్తానని నమ్మించాడని బాధితులు ఆరోపిస్తున్నారు. ప్రామిసరీ నోట్లు, అగ్రిమెంట్లు రాసిచ్చాడని చెప్పారు. 2-3 నెలలు సక్రమంగా డబ్బులిచ్చిన సోమశేఖర్ రెడ్డి తర్వాత స్పందించడం లేదని బాధితులు వాపోయారు. రియల్ ఎస్టేట్ వెంచర్ వేయడానికి పోగు చేసుకున్న 4 కోట్ల రూపాయలను కుటుంబ సభ్యులకు తెలియకుండా సోమశేఖర్ రెడ్డి చేతిలో పెట్టాడు జగదీశ్వర్ రెడ్డి. 2-3 నెలల పాటు సక్రమంగా వడ్డీని బ్యాంకు ఖాతాలకు జమ చేశాడని జగదీశ్వర్ రెడ్డి చెప్పారు. ఇంకా పెద్ద మొత్తంలో డబ్బు తెస్తే షేర్ మార్కెట్లో పెడతానని నమ్మించడంతో మరో 4.5 కోట్ల రూపాయలిచ్చి మోసపోయానని బాధితుడు జగదీశ్వర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ విధంగా జిల్లాలో 30 మంది నుంచి 12 కోట్ల రూపాయలు వసూలు చేసి మోసం చేశాడని బాధితులు లబోదిబోమంటున్నారు.
తన ట్రేడింగ్ అకౌంట్లోకి అమౌంట్ తీసుకుంటాడు. వాళ్ళ బ్రదర్ గంగిరెడ్డికి అలాగే నిరంజనారెడ్డి అనే తన స్నేహితురాలకి పంపిణీ చేసేవాడు ఆన్లైన్ నుంచి. మేము దాదాపుగా 4.5 కోట్ల రూపాయి ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ చేశాము. క్యాష్ రూపంలో 4 కోట్ల పైన ఇచ్చాము సోమశేఖర్ రెడ్డికి. మేము డబ్బు అడిగే కొద్దీ పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాడు. మేము బయట నుంచి తీసుకొచ్చిన అప్పులకు అడిగినప్పుడు డబ్బులు ఇవ్వలేదు. దాదాపుగా అందరి దగ్గర 12 కోట్లు మోసం చేసి పరారులో ఉన్నారు.
నా దగ్గర, నా ఫ్యామిలీ దగ్గర, నా మిత్రులతోనూ నా బంధువులతోనూ ఇన్వెస్ట్మెంట్ చేయించినారు. 8.5 కోటి వరకు నేను వాళ్ళకు డబ్బులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్న, వాళ్ళ తమ్ముడు ముందరనే డబ్బులు ఇవ్వడం జరిగింది. నేను డబ్బులు రిటర్న్ అడగగా మేము ఇవ్వము, మీ బుద్ధి పుట్టింది చేసుకో, నువ్వు చచ్చిపోరా, లేకపోతే మేమే చంపేస్తామని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసినారు. వీళ్ళ ప్రెజర్ తట్టుకోలేక వీళ్ళే చంపేస్తారేమో మమ్మల్ని అని చెప్పి మేమే భయపడి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాము. దురదృష్టవశాత్తు నా మిత్రుడు చనిపోవడం జరిగింది. నేను చాలా రోజులు హాస్పిటల్లో ఉండి ఇప్పుడే రికవరీ బయటకు వచ్చాను.
డబ్బులు అడిగితే చంపేస్తామని బెదిరిస్తున్నారని, తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని బాధితులు వేడుకుంటున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు రిమ్స్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సోమశేఖర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఇద్దరిని అరెస్ట్ చేయగా ప్రధాన నిందితుడు పరారీలో ఉన్నాడు.
రియల్ ఎస్టేట్ మీద పెట్టిన డబ్బులంతా ఈ పిల్లోడి దగ్గర పెట్టినాం మేము. ఈ పిల్లోడి దగ్గర నుంచి ఆ సోమశేఖర్ రెడ్డి అనే వ్యక్తి మోసం చేసి మొత్తం తీసుకొని పోయినాడు డబ్బులు. ఇక్కడే 36 మంది కుటుంబాలు రోడ్డున పడతాయి ఈ రోజు మీరు దీనికి న్యాయం చేయకపోతే గన.
మీరు మా ఇంటి దగ్గరకు వస్తే మిమ్మల్ని చంపేస్తామని సోమశేఖర్ రెడ్డి వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్న, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ నాన్న అందరూ కూడా మమ్మల్ని బెదిరించారు. అలాగే ఈ సోమశేఖర్ రెడ్డి కూడా కొంతమంది దగ్గర సాఫ్ట్వేర్స్ ఎంప్లాయీస్ దగ్గర వాళ్ళకు లోన్స్ ఇప్పిస్తామని చెప్పి ఆ లోన్స్ డబ్బులు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయి టోటల్ ఫ్యామిలీ మొత్తం అందరికీ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఈ క్రైమ్లో.